అందరికీ అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు పల్లీ అచ్చులు తయారు చేయడం చూపిస్తున్నానండి. ముందుగా నేను ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు పల్లీలు తీసుకుంటున్నాను. నాలుగు గ్లాసులు పల్లీలు తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని ఇవి వే వేయించుకోవాలి డ్రైగా. తక్కువ మంట మీద వేయించుకోవాలండి ఇవి. ఇప్పుడు ఇవి నెమ్మదిగా స్లోగా బాగా వేయించుకోవాలండి రోస్ట్గాను. పల్లీలు వేగిపోయండి. ఇప్పుడు వీటిని చల్లార్చి రోట్లో దంచి పొట్టు తీసేసి బద్దల కింద చేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత రుబ్బురోల్లో దంచాలి. దంచి బద్దల కింద అవుతాయి. తర్వాత పొట్టు చెరిగేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ పల్లీలు కొంచెం కొంచెం ఇందులో వేసుకోవాలండి. వేసి దంచుకోవాలి. ఇలా చేయడం వల్ల పొట్టు పోతుంది, పల్లీలు హాఫ్ హాఫ్ అవుతాయి. ఇప్పుడు వీటిని ఇలా ప్లేట్లోకి తీసుకుని పొట్టు అంతా కిందకి తీసేసుకోవాలండి. ఇలాగా ఇలా మనం వేయించుకున్న పల్లీలన్నీ ఇలా పొట్టు తీసుకుని ఒక ప్లేట్లో పోసుకోవాలి. మొత్తం ఇవన్నీ ఇలా తయారు చేసుకోవాలండి. మొత్తం పల్లీలన్నీ దంచుకుని ఇలా పొట్టు తీసి ఉంచుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే పల్లీలు తీసుకున్నామో ఆ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకోవాలి. బెల్లం పొడి వన్ అండ్ హాఫ్ గ్లాస్. Stove మీద బాండ్లీ పెట్టుకుని బెల్లం పొడి దీంట్లో వేసుకోవాలి. కొంచెంగా వాటర్ జల్లుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయక్కర్లేదండి, కొంచెం వాటర్ బెల్లం తడిసే వరకు. పాకం ఇలా వాటర్లో వేసి చూసుకోవాలండి. వాటర్లో ఇలా ఉండ చేసి కొడితే టక్కుమని సౌండ్ రావాలి. ఇక్కడ చిన్న టిప్ అండి, ఇలా సౌండ్ వచ్చాక ఒక టైం పెట్టుకోండి, ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలు తిప్పాలి. సౌండ్ వచ్చిన వెంటనే వేసేస్తే అవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు తిప్పండి, అప్పుడు స్మూత్గా తినడానికి బాగుంటాయి అచ్చులు. నీళ్ళల్లో సౌండ్ వచ్చాక ఒక ఫైవ్ మినిట్స్ తిప్పాలండి ఇలాగా, అప్పుడు కరెక్ట్గా పదునుకు వస్తుంది. ఫైవ్ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పాకం ఇందులో, ఈ పల్లీలు ఇందులో వేసుకోవాలి. ఇలాగ ముందుగానే ప్లేట్కి నెయ్యి అప్లై చేసి ఉంచుకోవాలండి రెండు పళ్ళెలకి. పెద్ద పళ్ళెం మొత్తం అంతా పాకం పట్టేయాలి. అప్లై అయ్యాక ఇందులో సగం దూరంగా ఉంటుంది.
వేడిగా ఉంటుంది. అట్ల కడతో అప్లై చేసుకుని చేసుకోవాలండి. ఈక్వల్గా వచ్చేస్తుంది. ఇలా అప్పడాల కర్రతో ఇలా సాఫ్ చేసుకోవాలండి. అట్ల కర్ర తీసుకుని చాక్తో మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఒక పది పావు గంట చల్లారితే కానీ సరిగ్గా రావండి. చల్లారిపోయిన తర్వాత విడిగా ముక్క ముక్కల కింద వస్తుందండి ఇది. చల్లారాక చూపిద్ది కానీ చల్లారిన తర్వాత ఇలా అచ్చుల్లా వచ్చేస్తుందండి.
పల్లీ అచ్చులు రెడీ అయిపోయి ఈ డబ్బాలో వేసి పల్లీ అచ్చులు రెడీ అయిపోయింది. ఇది తయారు చేసే విధానం ఇంకొకసారి చెప్తాను. నాలుగు గ్లాసులు పల్లీలు తీసుకోవాలండి. అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం పొడి తీసుకోవాలి. పల్లీలు రోస్ట్గా డ్రైగా వేయించుకుని దంచుకుని చెరుగుకోవాలి. ఆ పొట్టు పోయి పల్లీలన్నీ హాఫ్ హాఫ్ అవుతాయి. ఆ తర్వాత బెల్లం బాండ్లీలో వేసి కొద్దిగా నీళ్ళు చల్లుకోవాలి. కొంచెం చల్లుకుంటే చాలు. అది పాకం వచ్చేదాకా తిప్పుకోవాలి. పాకం నీళ్ళల్లో వేస్తే ఉండయి తక్కువ సౌండ్ రావాలండి. సౌండ్ వచ్చాక చిన్న టిప్ అండి, ఇంకొక ఐదు నిమిషాలు తిప్పాలి. టైం చూసుకోండి. ఐదు నిమిషాలు తిప్పకపోతే గట్టిగా వస్తాయి అచ్చులు. ఐదు నిమిషాలు తిప్పాక అప్పుడు ఈ తయారు చేసుకున్న ఈ పల్లీల్ని ఆ పాకంలో వేసి తిప్పాలి. తిప్పాలి. ఒక కంచంలో నెయ్యి రాసుకుని ఉంచుకుని దీన్ని దాని మీద వేసి కంచంలో వేసి అట్లకాడతో ఒత్తాలి. తర్వాత మనం చపాతీ ఒత్తుకున్న కర్రతో సాఫ్గా ఒత్తితే ఇలా వస్తాయి. ఒక పది నిమిషాల తర్వాత చల్లారాక ఇలా పల్లి అచ్చులు తయారవుతాయండి. పల్లి అచ్చులు రెడీ అయిపోయాయి. అందరూ బాగుండాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇది నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.